రైట్ బులెటిన్ లో బిగ్ BreakingNews చూస్తున్నాం. అనంతపురం జిల్లా కేంద్రంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రామగిరి డిప్యూటీ తహసీల్దార్ రవి భార్య కుమారుడు అనుమానాస్పద స్థితిలో మరణించారు. కుటుంబ కలహాల కారణంగానే ఈ ఘటన జరిగిందని పోలీసులు అనుమానిస్తున్నారు. కుమారుడిని హత్య చేసిన తర్వాత తల్లి ఆత్మహత్యకు పాల్పడి ఉండొచ్చనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. అయితే కర్నూలు జిల్లా తాడిమర్రికి చెందిన రవి రామగిరి మండలంలోని డిప్యూటీ తహసీల్దార్ పనిచేస్తున్నారు. అయితే ఆయన అనంతపురంలోని శారదా నగర్లో కుటుంబంతో నివసిస్తున్నారు. 5 ఏళ్ల క్రితం అమూల్య అనే మహిళతో ఆయనకు వివాహం కాగా వీరికి 3.5 ఏళ్ల కుమారుడు సహర్ష ఉన్నాడు. గురువారం విధులకు వెళ్లిన రవి సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చి తలుపు తట్టగా ఎంతసేపటికి తీయలేదు. దీంతో అనుమానం వచ్చి కిటికీలోంచి చూడగా లోపల అమూల్య ఉరేసుకుని కనిపించింది. మంచంపై కుమారుడు సహర్ష రక్తపు మడుగులో పడి ఉన్నాడు. ఇక ఈ దృశ్యం చూసి షాక్ కు గురైన రవి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వివరాలు సేకరించారు. మృతురాలు అమూల్య తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. ఇది ఆత్మహత్య లేక హత్య అనే కోణంలోనూ విచారణ జరుపుతున్నామని ఆయన స్పష్టం చేశారు.